పోలాస్ నుంచి ఉగాది కిట్టు అని ఆరు ప్రసాదాలతోని వచ్చిందనమాట. అంటే మనం ఇంట్లో ఏం చేసుకునే పని లేకుండా వాళ్ళు స్నానం చేసి మంచిగా పూజ చేసుకొని బయలుదేరి తీసుకొని ఆరు నలభై ఐదు కల్లా మన ఇంటి ముందుకి వచ్చారు. ఇది కిట్ ఏంటంటే ఇక మనం అన్నీ ఒక్కళ్ళు ఉన్న ఇబ్బంది లేకుండా ఉండటం కోసం ఇది చేశారు. ఈ కిట్టు ఓపెన్ చేస్తున్నా.
నేను పట్టుకుంటున్నాను.
ఇవి గారెలు, పులిహోర, ఇది రవ్వ భక్షాలు అండి, రవ్వ భక్షాలు. ఇది చక్కెర పొంగలి, ఇది కదంబం, ఇది అసలైంది ఉగాది పచ్చడి అన్నమాట. అసలు అంటే మనం ఎంత మారాము అనేది అర్థమవుతుంది. చక్కగా మనం పొద్దున్నే లేచి ఇంట్లో ఇల్లు శుభ్రం చేసుకొని బయలుదేరి స్నానం చేసి రెడీ అయ్యేలోకనే వాళ్ళు తెల్లవారుజామున మూడింటికి లేచి మంచిగా స్నానం చేసి పూజ చేసుకొని చక్కగా అందరూ కలిసి ఇంకో చక్కెర పొంగలి, గారెలు, ఉగాది పచ్చడి పులిహోర, కదంబం, భక్షాలు అన్నీ చేశారు. అసలు మనకి ఇబ్బంది లేకుండా దేవుడికి పొద్దున్నే తొమ్మిదింటి లోపులోనే అన్నీ పూజలు చేసుకోవడానికి అనుకూలంగా ఉంది. మార్పు అనేది అవసరం కంపల్సరీ. ఇదివరకటి రోజులకి ఇప్పటికీ మనం ఫోన్ మాట్లాడటం, ప్రతి దాంట్లో కూడా అప్డేట్ అవ్వటం జరుగుతుంది కాబట్టి కంపల్సరీ ఇలాంటివి కూడా మనం ఉపయోగించుకుంటే పది మంది వాళ్ళు బ్రతుకుతారు. మనము పూజకి అవి చేయలేదు ఇవి చేయలేదని హడావుడి పడి హైరానా పడకుండా ఇలా. మళ్ళీ దీంతో పాటు ఇంకోటి ఏంటంటే పాకెట్ క్యాలెండర్ అని ఇది ఒకటి ఇచ్చారనమాట. చాలా బాగుంది. నేను నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత బాగా చేస్తారు అని ఎక్స్పెక్ట్ చేయలేదు. సరే నేను అన్నీ అడిగాను, మీరు స్నానం చేస్తారా మంచిగా స్నానం అంటే, లేదమ్మా మేము ప్రసాదాలకి చేస్తున్నాం కాబట్టి కంపల్సరీ మేము పూజలు చేసుకొని స్టార్ట్ చేస్తాము అని చెప్పారు. నాకైతే ఇది బాగా నచ్చింది. అంటారేమో ఓ దేవుడికి కూడా వండుకొని పెట్టుకోకుండా ఇట్లా ఆల్టర్నేట్గా ఇట్లా చేయటం అని అనుకుంటారు. అంటే ఇన్ని రకాలు చేయాలంటే మనం పొద్దున్నే లేచి ఎంతో హైరాణ పడాల్సి వస్తుంది. ఇప్పుడు ప్రతిదీ కూడా అప్డేట్ అవుతున్నాం కాబట్టి దీంట్లో కూడా అప్డేట్ అయ్యి కొంచెం మనకి ఇది చేయలేదు అనే ఫీలింగ్ లేకుండా చేస్తే బాగుంటుందని నాకు అనిపించింది. ఇది నా నాకైతే చాలా చాలా బాగా నచ్చింది అనమాట. నేను ఇంత పర్ఫెక్ట్గా చేస్తారు అని అనుకోలేదు. ఐదు వందల యాభై రూపాయలు కిట్ కాస్ట్, తీసుకొచ్చినందుకు యాభై, మొత్తం ఆరు వందల్లోనే భక్షాలు, చక్కెర పొంగలి, పులిహార, గారెలు, కదంబము, ఇది ఉగాది పచ్చడి అన్నీ అయిపోయినాయి అన్నమాట. నాకు అసలు ఎంత కష్టం అనిపించలేదు. ఇక ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చు. దేవుడికి ప్రసాదం లేదు ఆ ప్రసాదం లేదు అనే ప్రాబ్లమే లేకుండా ఉంది. Thanks to Polas juice shop. పోయిన సంవత్సరం కూడా చేశారు కానీ నేను తీసుకోలేదు. ఈసారి అసలు చూద్దాము అన్న ఉద్దేశంతో ఇది తీసుకున్నా. తీసుకున్నందుకు చాలా సాటిస్ఫాక్షన్ అయ్యాను. Thank you Polas. ఇట్లనే మంచిగా ఎప్పుడు కూడా మాకు అనుకూలంగా కొంచెం ఇబ్బంది బ్యాక్ పెయిన్ ఇలాంటి వాళ్ళు ఉన్నందుకు ఇలా చేసి పెడితే మాకు చాలా హ్యాపీగా ఉంటుంది. ఉగాదికి లేవు అనే లోటు లేకుండా ఉంటుంది. మీ అందరు కూడా అంటే చూస్తారని ప్లీజ్, వేరే ఉద్దేశం అని కాదు, మనకి చేతగాని వాళ్ళు కొంచెం బ్యాక్ పెయిన్ ఉండి ఇబ్బందులు పడేటోళ్ళు ఇన్ని రకాలు చేయలేదు అనుకున్న వాళ్ళు, చేయగలిగిన వాళ్ళు అయితే ఓకే, చేయలేని వాళ్ళకి ఇలాంటి వాళ్ళకి టైం మనకి సేవ్ అవుతుంది. ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చు. తొమ్మిదింటి లోపులోనే అన్నీ దేవునికి నైవేద్యం పెట్టుకోవచ్చు అని అనుకున్నాను. అదే చెప్దాము, వీడియో తీయాలనిపించింది నాకు, అందుకే వీడియో తీశాను. Thank you.
ఎంత ప్రశాంతంగా పూజ చేసుకున్నానో, హడావుడి అనేది లేకుండా ఎంత పీస్ఫుల్గా పూజ చేసుకున్నానంటే అమ్మయ్య, అసలు కరెక్ట్గా ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకి ఆరగింపు కూడా అయిపోయింది. చక్కగా మంచిగా పూజ చేసుకోవడం కూడా జరిగింది. నాకు ఎందుకో చాలా బాగా నచ్చింది, అందుకే నేను వీడియో చేయాలని అనిపించి ఈ వీడియో చేస్తున్నా. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా అనుకోవద్దు, కానీ చాలా జెన్యున్గా చేశారు వాళ్ళు కూడా. నాకు సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అనిపించిందండి. Thank you.